రవి వాళ్ళ ఆవిడ అయితే ఇంటికైతే వస్తున్నారనమాట. ప్రభావతి ఇంటికి వచ్చి దారబంద దగ్గర ఉంటే కుడికాలు పెట్టి ఇంట్లోకి రా అని చెప్పేసి అంటూ ఉంటే అక్కడ ఉన్న వాళ్ళ కోడలేమో అంటూ ఉంటుందన్నమాట. మనం నడవడానికి రెండు కాళ్ళు ఇంపార్టెంటే, కుడికాలు ఎందుకు పెట్టాలి, ఎడంకాలు పెడితే ఏమవుతుంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుందన్నమాట. అప్పట్లోగా అక్కడ ఉన్న సత్యం అయితే వాళ్ళ మామయ్య ఒకసారి ఒకవైపుగా చూస్తున్నారు, ఏంటి ఇలా ఉంది అని చెప్పేసి. అలా అని కాదు, ఇంట్లో అడుగు పెట్టేటప్పుడు కుడికాలు పెట్టాలని చెప్పేసి అయితే ప్రభావతి అంటూ ఉంటుందన్నమాట. దీపం పెడదురా అని చెప్పేసి అయితే వాళ్ళ కోడల్ని పిలిచి ఎందుకు ఇంట్లో లైట్ ఉంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. అంటూ ఉంటుంటే వాళ్ళ మామయ్య మళ్ళీ చూస్తారనమాట, ఏంద్ర ఇలా ఉంది ఈ అమ్మాయి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటున్నారు. మీనా కూడా నవ్వుతూ ఉంటుందన్నమాట. లేదు ఇంటికి వచ్చిన కొత్త కోడలు ఇంట్లో దీపం పెట్టడం ఆనవాయితీ అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న ప్రభావతి అయితే చెప్తూ ఉంటుందన్నమాట వాళ్ళ కోడలికి. అక్కడ ఉన్న రవి వాళ్ళ వైఫ్ అయితే దీపం అయితే దేవుడి దగ్గర దండం పెడుతుందన్నమాట. దీపం పెట్టేసిన తర్వాత మీనా ఏమో నీకు ఇంట్లో ఏం కావాలన్నా నన్ను అడుగు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుందన్నమాట. అలానే అక్క అని చెప్పేసి అయితే అంటూ ఉంటే ఏంటిది మీనాకు దగ్గర అయిపోతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. అమ్మయ్య నేను మిమ్మల్ని ఎలాగో అలాగే ఇంటికైతే తీసుకొచ్చేసానని చెప్పేసి అయితే ప్రభావతి అంటూ ఉంటుందన్నమాట. దీనికి కారణం మీరు కాదండి మీనా అక్క అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న రవి వాళ్ళ వైఫ్ అయితే అంటూ ఉంటుందన్నమాట. అదేంటి ఆ మీనా వంట మాత్రమే చేసింది, నేను కదా మిమ్మల్ని తీసుకొచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. లేదు నేను ఇక్కడికి రావడానికి కారణం మీనా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. ఓకే అని చెప్పేసి అయితే ప్రభావతి అయితే ఒక ఊపుగా చూస్తూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న మీనా ఏమో నవ్వుకుంటుందన్నమాట. If you like this video please like, share, subscribe friends.